నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ కుంభమేళ త్రివేణి సంగమం క్షేత్రాన్ని దర్శించుకుని, కుంభమేళ స్నానాలు చేయడానికి సంపూర్ణంగా సహకరించిన ఏసీపీ సూచనల మేరకు చంద్రశేఖర్ సింహ సీఐ స్పెషల్ గార్డ్ పోలీస్ సిబ్బందితో సెక్టార్ 4 టీహెచ్ ఘాట్లో మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలకడం ఎంతో ఆనందంగా ఉందని, ప్రత్యేకంగా హృదయపూర్వక అభినందనలు తెలియజేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి ఎమ్మెల్యే, ఎంపీ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం సూచనల మేరకు ప్రయాగ కుంభమేళకు విచ్చేయుచున్న భక్తులు, ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ సూచనలను పాటించి ప్రయాగ కుంభమేళంలో పాల్గొంటే, అందరికీ అనుకూలంగా ఉంటుందని తెలియజేశారు. కోట్లాది మంది భక్తులకు మంచి సౌకర్యాలను, భద్రతను ఏర్పాటు చేసిన ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ యొక్క ప్రయాగ కుంభమేళా త్రివేణి సంగమంలో bjp పార్టీ రాష్ట్ర నాయకులు బసగళ్ల రాములు గౌడ్, బీసీ నాయకులు, గౌడ సంక్షేమ సంఘం నాయకులు మెదక్ రవీందర్ గౌడ్, మాణిక్యం గౌడ్, సినీ పరిశ్రమ అసిస్టెంట్ డైరెక్టర్ సందీప్ గౌడ్, వివిధ రాష్ట్రాల నుండి, దేశ విదేశాల నుండి కోట్లాది సంఖ్యలో తరలివచ్చిన భక్తులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
కాబట్టి అందరూ ఎక్కడెక్కడ వాళ్ళు వార్తలను దృష్టిలో ఉంచుకొని సమయపాలన పాటించి ఇక్కడికి వస్తే ఈ విధంగా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మంచిగా మనము ఈ యొక్క త్రివేణి సంగమం యొక్క అనుభూతిని పొంది ఆ దేవుడి యొక్క కృపను, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఋషుల యొక్క మహానుభావుల యొక్క
बहुत हो गए भैया, वीडियो बन गई।
వాళ్ళు.